ఓ సమస్యతో గ్రామ పంచాయతీ ఎన్నికలను బహిష్కరించిన ఆ గ్రామం ఏడేళ్లుగా ప్రత్యేక అధికారి పాలనలో కొనసాగుతోంది. సమస్య కొంతవరకు పరిష్కారం కావడంతో తాజాగా జరిగే సర్పంచ్ ఎన్నికల్లో పాల్గొనబోతోంది. 12 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతూ ఉండడంతో గ్రామ యువత హర్షం వ్యక్తం చేస్తున్నారు. సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం గొల్లపల్లి జీపీపై మైత్రి స్పెషల్ స్టోరీ. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం గొల్లపల్లి గ్రామ పంచాయతీని ప్రభుత్వం వెంకట్రావుపల్లె, గొల్లపల్లి గ్రామ పంచాయతీలుగా మార్చింది. అప్పటి అధికారులు గొల్లపల్లికి చెందిన 150 మంది ఓటర్లతో పాటు కొన్ని ఇళ్లు, వ్యవసాయ భూములను వెంకట్రావుపల్లె పరిధిలోకి వచ్చేలా చేశారు. దీనిపై గొల్లపల్లి గ్రామస్తులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. 2019 జనవరిలో ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చారు. గొల్లపల్లి గ్రామ పంచాయతీని బీసీకి కేటాయించారు. తమ ఓటర్లను తమ గ్రామ పంచాయతీలో కలిపితేనే ఎన్నికలకు వెళ్తామని గొల్లపల్లి గ్రామస్తులు పట్టుబట్టారు. దీంతో సర్పంచ్ వార్డు స్థానాలకు ఎవరూ నామినేషన్లు వేయకపోవడంతో ఎన్నికలు జరగకుండా పోయాయి. అనంతరం ఫిబ్రవరిలో మరోసారి గొల్లపల్లి గ్రామ పంచాయతీకి ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చారు. జిల్లా స్థాయి అధికారులు గ్రామానికి చేరుకుని నచ్చజెప్పారు. సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కొంతమంది చేత నామినేషన్లు వేసేలా ప్రోత్సహించారు. నామినేషన్ల ఉపసంహరణ రోజు మరోసారి ఏకమైన గ్రామస్తులందరూ ఉపసంహరించుకున్నారు. అప్పటి నుంచి ప్రత్యేక అధికారుల పాలనలో గొల్లపల్లి గ్రామ పంచాయతీ కొనసాగింది.
సార్, గతంలో వెంకట్రావుపల్లె, గొల్లపల్లె, చింతలకుంట ఒకటే గ్రామ పంచాయతీ సార్. ఇది తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక డివైడ్ చేసింది. డివైడెడ్ అయినాక జియో పెట్టింది గ్రామ పంచాయతీ అలాగే చేసుకోమని. మా వాళ్ళకి వెళ్ళి వెంకట్రావుపల్లి డివైడెడ్ అయింది. కొన్ని మా ఇండ్లు మా శివారు అలాగే చేసుకున్నట్ల మాకు శివారు పోయింది, ఇండ్లు పోయినాయి కొన్ని. మాకు అద్దులు చూపెట్టక దానికి ఎలక్షన్లకు పోకుండా దూరం ఉన్నాం సార్. ఇప్పుడు 7 సంవత్సరాలే మేము డిపిఓ గారికి, ఆర్డీఓ తడికి, అందరి తడికి పోయినా ఎవరు ముందుకొచ్చి చేయాలి. అందుకనే ఎలక్షన్లకు దూరం ఉన్నాం సార్. పోతున్నాం సార్. ఈ 2025లో మాకు అనుకూలంగా డిపిఓ గారు వచ్చి చెప్పిండు, అద్దుకి ఇది మీరు ఎలక్షన్లకు పోరంటే ఇప్పుడు ఈ ఎలక్షన్లకు ముందుకు వచ్చినాం సార్.
చివరకు ప్రభుత్వం గ్రామానికి చెందిన ఓటర్లను తిరిగి గొల్లపల్లి గ్రామ పంచాయతీలో కలిపారు. దీంతో ఈసారి ఎన్నికలకు గొల్లపల్లి గ్రామ పంచాయతీ సిద్ధమవుతోంది. గ్రామ పంచాయతీ పరిధిలో చింతలకుంటపల్లె గ్రామం కూడా వస్తుంది. గ్రామ పంచాయతీలో ప్రస్తుతం 324 మంది పురుషులు, 298 మంది మహిళా ఓటర్లున్నారు. మొత్తం 622 మంది ఓటర్లు ఉన్న గొల్లపల్లి గ్రామ పంచాయతీని ప్రస్తుతం ఎస్సీ మహిళకు కేటాయించారు. ఈ నెల 14వ తేదీన జరిగే ఎన్నికల బరిలో నిలిచేందుకు గ్రామస్తులు సిద్ధమవుతున్నారు. తమ సమస్య పరిష్కారం కావడంతో ఎన్నికలకు వెళ్తున్నామని గ్రామస్తులు చెబుతున్నారు. 5 ఏళ్లుగా ప్రత్యేక అధికారి పాలనలో చిన్న చిన్న పనులకు కూడా ఇబ్బందులు పడ్డామని వారు వాపోయారు.
2019 వరకు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉంది.
ఉన్న తర్వాత 2019లో సర్పంచ్ నోటిఫికేషన్ పడ్డప్పుడు అప్పుడు మాకు ఈ రెవెన్యూ కొత్త గ్రామాలు ఏర్పడేటప్పుడు వెంకట్రావుపల్లి అనే గ్రామాన్ని విభిన్న అధికారులు కొత్త గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేశారు. చింతలకుంట, వెంకట్రావుపల్లి, చింతలకుంట, గొల్లపల్లి అనే గ్రామాన్ని ఒక గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేశారు. అయితే రెవెన్యూ హద్దుల విషయంలో మాకు సక్రమంగా లేనందున మేము 2019లో ఎలక్షన్లు బహిష్కరించినాము. 7 సంవత్సరాలు బహిష్కరించి ఇప్పుడు పరిష్కారం అయిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్లకు పోతున్నాం. ఇప్పుడు అధికారులు చేసిన దానికి మాకు ఉన్నది, దాని గురించి ఎలక్షన్లకు పోతున్నాం, సర్పంచ్ని నిలబెట్టున్నాం.
ఇప్పటికైనా తమ సమస్య పరిష్కారం కావడం, ఎన్నికలకు వెళ్లడంతో తమకు పాలకవర్గం ఏర్పడుతుందని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. 10 ఏళ్ల క్రితం ఓటు హక్కు వచ్చినా సర్పంచ్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోలేకపోయామని, ఇప్పుడే మొదటిసారి సర్పంచ్ ఎన్నికల్లో ఓటు వేయబోతున్నామని యువకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.